ఈరోజు వాక్య ధ్యానము కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. ఆమేన్. దేవాది దేవునికి మనము కృతజ్ఞతలు తెలిపేవారిగా, సమాధానముగా ఉండేవారిగా ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన యొక్క శాంతిని మనకు అనుగ్రహించాను అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు మన హృదయములో శాంతి ఉండాలని, ఆ శాంతి మన హృదయాలను పరిపాలించాలని కూడా కోరుకుంటున్నాడు. దీనికి మీరు ఒక్క శరీరముగా పిలువబడి ఉన్నారు అంటూ ఉన్నాడు. మీరు నిత్యము కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి అంటూ ఉన్నాడు. దైవికమైన ప్రేమ సమృద్ధిగా మీలో ఉండాలి. సమస్త జ్ఞానముతో మీరు ఉండాలి, బుద్ధి కలిగి ఉండాలి, కృపాభావముతో మీరు ఉండాలి అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. ప్రియ సహోదరుడా సహోదరి, మరొక మాటను మనం జ్ఞాపకముకు తెచ్చుకుంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో కూడా ఇలా ఉన్నది: శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి అంటూ ఉన్నాడు. ఆయన యొక్క శాంతిని, ఆయన యొక్క సమాధానమును, ఆయన యొక్క శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనము దేవుని పిల్లలముగా పిలువబడినప్పుడు, ఆయన్ని వెంబడించేటప్పుడు ఆయన శాంతిని, ఆయన సమాధానాన్ని కూడా పొందుకునేవారిగా ఉన్నాము. కాబట్టి మనము కలవరపడవద్దు, భయపడవద్దు అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా ఆయన శాంతిని, ఆయన సమాధానాన్ని, ఆయన యొక్క పరిశుద్ధమైన హృదయాన్ని నీవు పొందుకొని ఉన్నావు కాబట్టి నువ్వు ఆందోళన చెందవద్దు, నువ్వు భయపడవద్దు. మీరందరూ కూడా ఒక శరీరములా పిలువబడ్డారు అని చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, మానవుని యొక్క హృదయము శాంతితో నిండి ఉండాలి అంటే మీ ఆలోచనలు మీ తలంపులతో నిండి ఉండలేరు. దేవుని యొక్క ఆలోచనలతోనూ, దేవుని యొక్క తలంపులతోనూ, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ మనము శాంతి కలిగి ఉండాలి. అట్టి హృదయమే దేవుడు ఇస్తూ ఇస్తాను అంటూ ఉన్నాడు. నీవు నేను కూడా చేయవలసిన పని ఆయన్ని వెంబడించటం, నిత్యము దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. అప్పుడు చెల్లించినప్పుడు ఆయన మనకి ఆయన యొక్క శాంతిని అనుగ్రహిస్తాడు. ఈరోజు నీవు అట్టి ఆజ్ఞను కలిగి ఉన్నావా? అట్టి తలంపులను కలిగి ఉన్నావా? అట్టి హృదయాన్ని నీవు కలిగి ఉన్నావా? లేక భయపడుతూ ఉన్నావా? నీ శాంతికి భంగము కలిగించే, నీకు వ్యతిరేకముగా ఎదురయ్యే సమస్యలు, బంధకాలు, కంగారు పడటం, ఇలాంటివన్నిటినీ కూడా నీవు ఎదిరించినప్పుడు, దేవునికి నిత్యము కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నప్పుడు నువ్వు శాంతిని, సమాధానాన్ని కలిగి ఉంటావు. నీలో ఉన్న కోపము, నీలో ఉన్న వ్యసనము, నీలో ఉన్న పాపము వాటన్నిటిని తుడిచివేయగలుగుతావు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయములో ఏడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండును. ఆమేన్. మనం ఎప్పుడైతే ఆయన్ని వెంబడిస్తున్నామో, ఆయన్ని స్తుతిస్తూ ఉన్నామో, దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామో, అప్పుడు దేవుడు మనకు సమస్త జ్ఞానాన్ని ఇస్తాడు, సమస్త వివేచనను ఇచ్చి సమస్తమైన సమాధానము యేసు క్రీస్తు ద్వారా మనకు తెలియపరిచి మన హృదయాలకు నెమ్మదిని కలగజేస్తాడని నీవు నేను నమ్మాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినము నీవు ఈ విధంగా సమాధానముగా శాంతి కలిగి కలవరపడకుండా ఉండాలని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. నీవు శాంతిని సమాధానాన్ని దయచేసే దేవుడు అయ్యున్నావు. అవును ప్రభువా, మా హృదయములకు నీ శాంతిని దయచేసి మాలో కలవరమును తీసివేసి మాకు జ్ఞానమైన హృదయాన్ని, సమాధానమైన హృదయాన్ని, శాంతి కలిగిన హృదయాన్ని దయచేయమని నిత్యము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడలగా మమ్ముల్ని వినుచున్న వారిని ఆశీర్వదించి దీవించి మేలు చేసి మహిమ పొందమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు మా రాజు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.